అమెరికాలో కెనడా విలీనం కావాలనే డొనాల్డ్ ట్రంప్ కోరిక ఎప్పటికీ సాకారం కాదని కెనడా రాజకీయ నేతలు జస్టిన్ ట్రూడో, జగ్మీత్ సింగ్ స్పష్టం చేశారు. కెనడాపై సుంకాలు విధిస్తామని ట్రంప్ చేసిన బెదిరింపుల వల్ల జరిగే నష్టాన్ని అమెరికన్లు గుర్తించాలని ట్రూడో అన్నారు. కెనడా వస్తువులపై అమెరికా సుంకాలు విధిస్తే తాము కూడా ప్రతీకార పన్నులు విధిస్తామని హెచ్చరించారు.
కెనడా నుంచి అమెరికాకు ఎగుమతయ్యే వస్తువులపై 25% అధిక సుంకాలు విధిస్తామని ట్రంప్ చేసిన బెదిరింపుల వల్ల కలిగే నష్టాన్ని అమెరికా వినియోగదారులు గుర్తించాలని కెనడా ప్రధాని పదవి నుంచి వైదొలగనున్న జస్టిన్ ట్రూడో సూచించారు. అమెరికాలో కెనడా 51వ రాష్ట్రం కావాలని ట్రంప్ చేసిన వ్యాఖ్యలు ఎప్పటికీ జరగబోవని స్పష్టం చేశారు. కెనడా నుంచి అమెరికాకు వచ్చే విద్యుత్, చమురు, గ్యాస్పై 25% అధిక ధర చెల్లించడానికి ఏ అమెరికన్ కూడా కోరరని, అందుకే ట్రంప్ చేసిన బెదిరింపులపై అమెరికన్లు దృష్టి సారించాలని సూచించారు. మెరుగైన జీవనం కోసం అమెరికన్లు ట్రంప్ను ఎన్నుకున్నారని, కెనడాపై విధించే పన్నులు అమెరికన్లకు హాని కలిగిస్తాయని ట్రూడో అన్నారు. కెనడాపై అమెరికా సుంకాలు విధిస్తే ప్రతీకారంగా తాము కూడా పన్నులు విధించాలని కెనడా భావిస్తోంది. అమెరికా ఆరెంజ్ జ్యూస్, టాయిలెట్స్, కొన్ని ఉక్కు ఉత్పత్తులపై పన్ను విధించాలని చూస్తోంది. మరోవైపు అమెరికాలో 51వ రాష్ట్రంగా కెనడా విలీనం కావాలని ట్రంప్ చేసిన వ్యాఖ్యలను ఖలిస్తానీ మద్దతుదారు, నేషనల్ డెమోక్రటిక్ పార్టీ నేత జగ్మీత్ సింగ్ తీవ్రంగా ఖండించారు. కెనడాను ఎప్పటికీ అమ్మకానికి పెట్టమని ట్రంప్కు స్పష్టం చేశారు. ట్రంప్ కోరుకుంటున్నది ఇప్పుడే కాదు, ఎప్పటికీ జరగదన్నారు. తమ దేశాన్ని ట్రంప్ నుంచి రక్షించుకోవడానికి ఎటువంటి పోరాటానికైనా కెనడా ప్రజలు సిద్ధంగా ఉన్నారని జగ్మీత్ సింగ్ అన్నారు. అమెరికాలోని లాస్ ఏంజల్స్లో కార్చిచ్చు విధ్వంసం సృష్టిస్తున్న సమయంలో భవనాలకు అంటుకున్న మంటలను ఆర్పడానికి తమ అగ్నిమాపక సిబ్బంది తీవ్రంగా కృషి చేస్తున్నారని, అదే తమ వ్యక్తిత్వమని అన్నారు. కెనడాపై ట్రంప్ సుంకాలు విధిస్తే అమెరికా దానికి ప్రతిఫలం చెల్లించుకోవాల్సి ఉంటుందన్నారు. తాము కూడా అమెరికాపై ప్రతీకార సుంకాలు విధిస్తామని అన్నారు. ఇటీవల కెనడా, మెక్సికోపై 25% సుంకాలు విధించనున్నట్లు ట్రంప్ ప్రకటించారు. అనంతరం కెనడా ప్రధాని ట్రూడో ట్రంప్తో భేటీ అయ్యారు. వలసలు, డ్రగ్స్ అక్రమ రవాణాను సరిహద్దుల్లోనే కట్టడి చేయాలని, లేని పక్షంలో సుంకాలు పెంచుతానని ట్రంప్ హెచ్చరించారు. కెనడా ప్రధానిగా జస్టిన్ ట్రూడో రాజీనామా చేసిన అనంతరం మాట్లాడిన ట్రంప్ కెనడాలో మెజారిటీ ప్రజలకు 51వ రాష్ట్రంగా అమెరికాలో విలీనం కావడం ఇష్టమని అన్నారు.
ఆ దేశంతో భారీ వాణిజ్య లోటును, ఇస్తున్న రాయితీలను అమెరికా ఇక ఎంతో కాలం భరించలేదని జస్టిన్ ట్రూడోకు తెలుసు కాబట్టే రాజీనామా చేశారని పేర్కొన్నారు. కెనడా అమెరికాలో విలీనమైతే ఈ సుంకాలు, అధిక పన్నులు ఉండవని, నిరంతరం చుట్టుముట్టి ఉండే రష్యా, చైనా నౌకల ముప్పు నుంచి సురక్షితంగా ఉండవచ్చని సూచించారు.